Hi friends, welcome back to our channel P S R. Good evening friends. Friends, ఈ వీడియోలో మనం మధ్యప్రదేశ్లోని ఇండోర్ మార్కెట్లో ఈరోజు టాప్ టమోటా ధరలు ఎంత పడుతున్నాయో తెలుసుకుందాము. ఇక్కడ కూడా ఇండోర్ మార్కెట్లో అయితే ఇరవై ఐదు కేజీల బాక్సులు ఉంటాయి. ధర చూసుకుంటే ఈరోజు ఏడు వందల రూపాయల నుంచి పదమూడు వందల రూపాయల దాకా కొనసాగుతుంది టాప్ ధరలు. Seven hundred rupees to thirteen hundred rupees దాకా అయితే కొనసాగుతుంది ఇరవై ఐదు కేజీల బాక్సు ఇండోర్ మార్కెట్లో. ఇంకెక్కడైతే టాప్ ధరలు అయితే వెయ్యి రూపాయల పైన పడుతున్నాయి. ఏ లాటు చూసుకున్నా కానీ, ఏ సూపర్ వన్ క్వాలిటీ చూసుకున్నా కానీ వెయ్యి, వెయ్యి యాభై, పదకొండు వందలు, పన్నెండు వందలు, పదమూడు వందల రూపాయల దాకా అయితే పడుతుంది టాప్ క్వాలిటీలో. మీడియం క్వాలిటీలో వచ్చేసి ఏడు వందలు, ఎనిమిది వందలు, తొమ్మిది వందలు పడుతుంది. ఇంకా కొంచెం గోలికాయలు, మచ్చకాయలు వర్షంలో తడిసిన ఉంటాయి కదా, అవి వచ్చేసి ఐదు వందలు, ఆరు వందలు పడుతుంది. ఇక్కడ కూడా అయితే మంచి ధరలే పలుకుతున్నాయి ఇండోర్ మార్కెట్లో. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి.